ఓం శ్రీ మహాగణపతయే నమః. మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీకళ్యాణగుణావహం రిపుహరం దుస్వప్నదోషాపహం గంగాస్నాన విశేషపుణ్యఫలదం గోదానతుల్యం నృణాం. ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ విశ్వావసునామ సంవత్సర ద్వాదశ రాశి ఫలితాంశములు వివరణ.
శ్రీ విశ్వావసునామ సంవత్సర మీనరాశి వారి ఫలితములు. పూర్వాభాద్ర నాలుగవ పాదము, ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాల వారు మీనరాశిని ఆశ్రయించి ఉంటారు. ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. ఈ రాశి వారికి బృహస్పతి మే పదిహేను నుండి అర్ధాష్టమ స్థానమందు ఉండడం వల్ల నూతన గృహ నిర్మాణాలు చేసేటువంటి అవకాశం ఉంది. అలాగే శని సంవత్సరం అంతా జన్మరాశిలో సువర్ణమూర్తిగా ఉండడం చేత విచక్షణాధికారం కలిగిన ఉన్నత ఉద్యోగాన్ని, సర్వ సౌభాగ్య సౌఖ్యాలు పొందేటువంటి అవకాశం ఉన్నది. రాహుకేతువులు కూడా వీరికి సువర్ణమూర్తిగా ఉత్తమ ఫలితాలు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఆరంభంలో ఆర్థిక, శారీరక, మానసిక ఒత్తిడికి గురవుతారు వీరు. మిశ్రమంగా ఫలితాలు ఉంటాయి. ఒకవైపు పరస్పర సామరస్యం, అవగాహన లోపం వల్ల కుటుంబపరమైన సమస్యలను, ఒత్తిడులను అధిగమిస్తూ అదే సమయంలో విద్యా ఉద్యోగ విషయాల్లో, వృత్తి రంగంలో మంచి విజయాలు సాధించగలుగుతారు. ప్రతి పనిని కూడా శ్రద్ధతోటి ఆచరిస్తారు. మంచి పనులకు ధనం వెచ్చించేటువంటి అవకాశం ఉంది. దూర ప్రయాణాలు చేసేటువంటి అవకాశం ఉంది. అక్టోబర్ నెలలో గురుడు పుత్రస్థానమైన పంచమ స్థానంలో సంచారంలో ఉన్నప్పటికీ కూడా ఉన్నప్పుడు సంతానానికి ఆర్థిక పురోభివృద్ధికి అనుకూలంగా ఉంటుంది. అవగాహన లోపం వల్ల డిసెంబర్లో కుటుంబ సమస్యలు కలిగేటువంటి అవకాశం ఉంది. ఎదురయ్యేటువంటి పరిస్థితి కలుగుతుంది. అయితే అయితే అన్నిటా సర్దుకుని అధిగమించేటువంటి అవకాశం ఉన్నది. ఏనాటి శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా క్రమశిక్షణ, నియంత్రణ, సచ్చీలత ఆచరించడం వల్ల సత్ఫలితాలు పొందగలుగుతారు. ఆధ్యాత్మికంగా ఎదుగుదల, దైవబలం, ఎంతటి కష్టతరమైన పనినైనా సాధించగలగడం, కార్యసాధకులు అయ్యేటువంటి అవకాశం ఉంది. అలాగే పనులు వాయిదా వేసేటువంటి ఆలోచన, నిర్లిప్తత కలగడానికి అవకాశం లేకపోలేదు.
ఆశావహంగా ఉంటేనే అన్నిటినీ కూడా సాధించేటువంటి అవకాశం ఉన్నది. వీరి జీవిత భాగస్వామికి సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పెడతాయి. వ్యాపారం కోసం ప్రణాళికలు రూపొందించడం మీకు కలిసి వస్తుంది. వృత్తి వ్యాపారాల్లో ఇది లాభాన్ని చేకూరుస్తుంది. మీకు మానసికంగా ఒత్తిడి పెరుగుతుంది. జూలై నుంచి నవంబర్ మధ్యకాలంలో మానసిక ఒత్తిడితో పాటు శారీరక సమస్యలు కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది. వ్యాధులు, ఆరోగ్య సమస్యలు వేధిస్తూ ఉండడం, వైద్య ఖర్చులు పెరగడం, అస్థిమిత పరిస్థితి, వృధా ధన వ్యయానికి దారి తీసే తీసేటువంటి అవకాశం ఉన్నది. సముద్ర జల ఉత్పత్తుల ఎగుమతిదారులకి అధికమైన ధనం సంపాదించేటువంటి అవకాశం ఉన్నది. ఈ సంవత్సరం వీరు హనుమదారాధన, ప్రార్థన, సుందరకాండ పారాయణ చేయడం వల్ల అశాంతి తగ్గి శాంతి కలుగుతుంది. వీరు శనేశ్వర గ్రహశాంతి, రాహుకేతువుల యొక్క జపశాంతి జరిపించుకోవడం వల్ల మేలు పొందగలుగుతారు. మన జన్మ జాతకాన్ని ఆధారంగా ఉంటుంది కాబట్టి ఇందులో ఉన్నటువంటి మంచి పరిపూర్ణంగా వస్తుందని కానీ, చెడుని పరిపూర్ణంగా పొందుతామని కానీ భావించకుండా జన్మజాతకాన్ని అలాగే ఈ గోచార ఫలితాన్ని రెండింటినీ కూడా సమన్వయపరుచుకుని ముందుకు వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.